ఆర్పీ జై కృష్ణదేవరాయ.
జై ఆర్పి, జై కృష్ణదేవరాయ.
ఈరోజు మంగళగిరిలో ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి యొక్క గుడికి మనం రావడం జరిగింది. అయితే ఈ గుడిలో ఉన్నటువంటి ఈ యొక్క మహామండపాన్ని మన శ్రీకృష్ణదేవరాయలు నిర్మించాడని చెప్పేసి స్థానికుల వల్ల మనకు తెలియవచ్చింది. సో ఆ మండపాన్ని, ఆ రాయల వారి యొక్క ఫోటోను ఒకసారి మనం చూద్దాం. ఒక్క నిమిషం. సో
ఒక ఎకర బట్టి బాగా ఎలాగో.
అయితే చూశారు కదా, రాయలవారు కేవలం రాయలసీమలోనే, దాని తర్వాత దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మాత్రమే కాకుండా ఈ పక్క ఉన్నటువంటి కోస్తా, కృష్ణ, గోదావరి జిల్లాలు, గుంటూరు, మంగళగిరి, అమరావతి, ఆయన అడుగు పెట్టనటువంటి చోటు లేదు, గుళ్ళు గోపురాలు నిర్మించినటువంటి చోటు లేదు. చూడండి, ఇక్కడ స్థానికుల వల్ల మాకు తెలిసింది విచిత్రమైందంటే రాయలవారి ఫోటో ఇక్కడ ఎందుకు ఉన్నదని అడిగితే ఈ యొక్క మండపాన్ని రాయలవారు నిర్మించాడని చెప్పేసి స్థానికులు చెప్పడం మాకు చాలా అద్భుతంగా అనిపించింది. కాబట్టి ప్రభుత్వం వారు, రాజకీయ పక్షాలు కూడా ఒకసారి ఆలోచించి ఆ మహానుభావుడు ఎక్కడెక్కడ ఇంకా ఎన్ని గోపురాలు, గుళ్ళు నిర్మించినాడో మనకు తెలియరాకుండా, మేము ప్రతి ఒక్క కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడల్లా అక్కడ కొత్త కొత్త వింతలు చూస్తా ఉన్నాము. ఆ వింతలు వచ్చేసి రాయలవారు నిర్మించినవి తెలుసుకుని ఆశ్చర్యానికి గురవుతాను. అలాంటి మహానుభావుడు ఈరోజు చూడండి, మంగళగిరిలో ఉన్నటువంటి ఈ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో ఉన్నటువంటి ఈ యొక్క మహామండపాన్ని కూడా రాయలవారు నిర్మించినారంటే ఎంత అద్భుతమైనటువంటి విషయం. కాబట్టి యావత్తు మంది రాయల్ పీపుల్ ఫ్రంట్ కావచ్చు, దాని తర్వాత ప్రజలు కావచ్చు, ఆయన యొక్క సేవలను గుర్తించి ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం ఇవ్వాలా అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. జై ఆర్పిఎఫ్.